హలో ఫ్రెండ్స్, మదిలోని మాటకి స్వాగతం. వీడియోలో టాపిక్ వచ్చేసి ప్రకృతి. ప్రకృతిలో ఎన్నో అందాలున్నాయి, అవి మనం ఆస్వాదించగలగాలి. మనం పూర్వపు రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి జీవనశైలి ప్రకృతితో ముడిపడి ఉండేది. అప్పట్లో వైద్య రంగం అంతగా అభివృద్ధి చెందకపోయినా ఆరోగ్య సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారు. ఎందుకని మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు ప్రకృతితో మమేకం అవ్వడం అనేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. అలాగే వెనుకటి రోజుల్లో మనస్ఫూర్తిగా మాట్లాడుకునేవాళ్ళు. దీనివల్ల బ్రతికినన్నాళ్ళు తృప్తిగా సంతోషంగా జీవించేవాళ్ళు. రాను రాను మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం, ఆవుని కూడా మన జీవనశైలి నుంచి దాదాపుగా తప్పించాము. ఇలాంటి వాటి వల్ల మనం కోరి కోరి ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఏదో అసంతృప్తితో జీవితం వెళ్ళబుచ్చుతున్నాం. ఇప్పట్లో కుటుంబ సభ్యుల సంఖ్య కూడా చాలా మితంగా ఉంటుంది. ఆ ఉన్న కొద్ది సంఖ్యలో కూడా ఎవరికి వారే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే అన్నట్టు ఉంటున్నారు. కానీ దీని వలన ఏదో అసంతృప్తి, తెలియని బాధ మనకి తెలియకుండానే కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఆవుని మన జీవనశైలిలో తీసుకురాలేము. ప్రకృతితో మమేకం అంటే వ్యవసాయం చేయడం ఇలానే కాదు, ఎవరికి వీలైనట్టు వాళ్ళు దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా పిల్లలకి, ఈ తరం పిల్లలకి ప్రకృతితో మమేకం అయ్యేలా మనం సహకరించాలి. పిల్లలకి ప్రకృతితో మమేకం అవ్వడం, ప్రకృతిని ఆస్వాదించడం కనుక మనం నేర్పించినట్లయితే వాళ్ళకి ఒక తోడు, మానసిక సంతృప్తి, సంతోషాన్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. అది మనం వాళ్ళకి ఇచ్చే గొప్ప సంపద. ప్రకృతికి దగ్గరగా ఉంటే వాళ్ళకి ఒంటరి అనే భావన కూడా దరిచేరదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రకృతికి దగ్గరగా పెంచండి. ఇది తల్లిదండ్రులుగా ఈ తరం పిల్లలకి మనం ఇచ్చే గొప్ప సంపద అని నేను భావిస్తాను. నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching. మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.